మీరు పక్కా తెలుసుకోవాల్సిన 5 psychological tricks. ఇవి మిమ్మల్ని మీరు మరింత బెటర్ చేసుకోవడానికి యూజ్ అవుతాయి. నెంబర్ 1, ఎప్పుడైనా మిమ్మల్ని ఎవరైనా అవమానిస్తే ఒక సెకండ్ ఆగి వాళ్ళని ఇలా అడగండి, are you okay, నువ్వు బాగానే ఉన్నావా? ఇలా అడిగితే వాళ్ళని వాళ్ళు ఇలా క్వశ్చన్ చేసుకుంటారు, నేను చేసేది కరెక్టేనా? నెంబర్ 2, ఒకవేళ మీతో ఎవరైనా అబద్ధం ఆడుతున్నట్టు అనిపిస్తే మీరు ఏం మాట్లాడకుండా వాళ్ళ కళ్ళలోకి చూడండి. మీరు ఇలా చేస్తే వాళ్ళ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది తగ్గిపోతుంది అండ్ వాళ్ళ ఫేస్ ఎక్స్ప్రెషన్ అనేది వాళ్ళ రియాలిటీని మీకు చూపిస్తుంది. నెంబర్ 3, ఒకవేళ మీరు ఏదైనా వివాదంలో ఉంటే మీరు మీ వాయిస్ని సైలెంట్గా ఉంచండి. దీంతో వాళ్ళకి మీరు గెలుస్తున్నట్టు అనిపిస్తుంది, తర్వాత వాళ్ళే సైలెంట్ అయిపోతారు. ఇలా చాలా రేర్ పర్సన్స్ మాత్రమే చేస్తారు. ఆ రేర్ పర్సన్స్లో మీరు ఉన్నారో లేదో చూసుకోండి. నెంబర్ 4, మీరు ఒక మంచి బాడీ పోస్చర్తో ఉంటే మీ కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది. అందుకే మీరు మీ బాడీని విస్తరించి ప్రపంచంలో చోటు సాధించండి. నెంబర్ 5, ఎప్పుడైతే మనం మన హార్ట్కి క్లోజ్గా ఉండే వాళ్ళతో మాట్లాడతామో అప్పుడు మన ఐస్ పెద్దగా అవుతాయి. ఎందుకంటే మనం వాళ్ళతో ఎప్పుడెప్పుడు మాట్లాడదామా అని వెయిట్ చేస్తూ ఉంటాం. నెంబర్ 6, మీరు మన సిగ్మా గ్యాంగ్లో జాయిన్ అవ్వకపోతే చాలా కంటెంట్ మిస్ అవుతున్నారు. అండ్ మీరు ఆల్రెడీ మన సిగ్మా గ్యాంగ్లో ఒక మెంబర్ అయితే కంగ్రాట్స్, మీరు ప్రతిరోజు కొత్త విషయాలు నేర్చుకుంటున్నారు.